ఎన్టిపిసి కృష్ణానగర్లోని రాధాకృష్ణ ఆలయంలో ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమయి గ్రాండ్ హోటల్ యజమాని వేణు మలాని ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన దుర్గామాత మండపం వద్ద బుధవారం మూడవ రోజు వేద పండితులు శ్రీధర్ ఆచార్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మేరకు బుధవారం మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తుల కోలాహల మధ్య భజన పాటలతో భవానీ మాలధారణ భక్తులు హోరెత్తించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి, లతా దంపతులు ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కౌశిక హరి మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాలుగా వ్యాపారవేత్త వేణుమలాని కుటుంబ సభ్యులు ఎన్టీపీసీ కృష్ణానగర్లో దుర్గామాతను ప్రతిష్ఠించి ఇక్కడి ప్రజలతో కలిసి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలను నిర్వహిస్తూ వస్తున్నారని తెలిపారు. మన హిందూ సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడుతూ భక్తి భావాన్ని పెంచుతూ వస్తున్నారని తెలిపారు. ఈ ప్రాంతం బాగుండాలని, కాలనీవాసులు బాగుండాలని దుర్గామాత అమ్మవారిని వేడుకుంటూ ప్రతినిత్యం పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అందరి బాగును కోరుకునే వేణు మలాని కుటుంబం బాగుండాలని, వారి వ్యాపారాలు అభివృద్ధి చెంది పేదలకు సహాయం చేసే విధంగా అమ్మవారు ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకున్నారు.
ఎన్టీపీసీ పట్టణంలోని మన కృష్ణానగర్కు ప్రత్యేకత ఉంటుంది. ఎన్టీపీసీ అంటేనే కృష్ణానగర్ మొదలు. అట్లాంటి కృష్ణానగర్లో గత ఏడేళ్లుగా ఏదైతే రాధాకృష్ణ స్వామి టెంపుల్ను ప్రతిష్టాపన చేసుకొని రాధాకృష్ణులు, ఆంజనేయ స్వామి, శివాలయము ఇవన్నీ కూడా పెట్టుకొని గత ఏడేళ్లుగా ఇక్కడ దుర్గామాత అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకుంటూ ఈ ప్రాంతంలో ఒక హిందుత్వాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా, వారు మన హిందూ ఆచారాలను కొనసాగించుకునే విధంగా పండుగలను పెద్ద ఎత్తున చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి కృష్ణానగర్ వాసులందరూ, వ్యాపారస్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ ఈ ప్రాంతానికి మార్గదర్శకులుగా ఉండి వేణు మల్లాని కావచ్చు, మన సురేష్ గారు కావచ్చు, మిగతా పెద్దలందరూ కూడా గుడి నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించి ఒక వన్ ఇయర్ లోపలనే దాన్ని నిర్మాణం చేసుకొని ఇవాళ ఈ ప్రాంతంలో భక్తి భావాలు నెలకొల్పుకుంటూ ఒక మంచి సాంప్రదాయబద్ధంగా హిందుత్వ పండుగలను జరుపుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలలో ఎవరికి ఏం అవసరం ఉన్నా, ఆర్థికంగా అవసరం ఉన్నా కానీ వాళ్ళను ఈ హిందుత్వ ఆధారంగా ఆదుకుంటూ ఈ మొత్తము రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో హిందుత్వాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా, మన ఆచార వ్యవహారాలను ముందుకు తీసుకుపోయే విధంగా వారు చేస్తున్నటువంటి సేవలకు తప్పకుండా అందరికి కూడా కృష్ణానగర్ వాసులు, ఎన్టిపిసి వాసులందరికీ కూడా అమ్మవారి దయ ఈ రామగుండం ప్రాంతానికి, తెలంగాణకు, దేశానికి ఉండే విధంగా అందరి కుటుంబాలు గొప్పగా అయ్యే విధంగా ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడు వీళ్లకు అమ్మవారు ఇంకా గొప్ప కార్యక్రమాలు చేసే విధంగా అందరికీ సహాయపడే విధంగా వాళ్లకు ధైర్యాన్ని, స్థైర్యాన్ని, ఆర్థికంగా అన్ని కూడా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
అనంతరం భక్తులకు శ్రీధర్ చార్యులు హారతి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా లక్కీ డ్రా నిర్వహించి భక్తులకు బహుమతులను అందజేసి అనంతరం అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఒల్లాల సురేష్, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.